హాయ్ అన్న, పేరేంటన్నా?
ఆయన గురుప్రసాద్.
గురుప్రసాద్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది మొత్తం దేశం మొత్తం. ఇక్కడ secunderabad నుంచి ముగ్గురు బరిలో ఉన్నారన్న, ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
kishan reddy గెలవబోతున్నాడు.
ఎందుకన్నా?
modi పేరు పైన.
modi పేరు పైన అంటే ఏం చేశారు modi?
మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధానం బాగుంది అతనిది. ఎడ్యుకేషన్ కానీ, ఈ మన హాస్పిటలైజేషన్ కానీ, ఎయిమ్స్ అట్లాంటివి చాలా వచ్చినాయి, మెడికల్ కాలేజెస్ వచ్చాయి అవన్నీ. మన ఎకనామీ కూడా 3లో ఉంది ఇప్పుడు, ప్రీవియస్ 7, 8లో ఉండే. జీడిపి కూడా గ్రోత్ మంచిగా అయింది. అలా అని మన ఇండియాలో ఇప్పటికీ జరగని అభివృద్ధి జరిగింది.
జరగని అభివృద్ధి జరిగింది అంటారు. మరి congress ప్రభుత్వం కూడా మంచిగా చేస్తుంది కదా అన్న?
congress ప్రభుత్వం ఏం చేస్తుందన్న? congress ప్రభుత్వం ఏం చేసింది చెప్పండి మీరే. ఏ ఒక్క
మంచి మంచి పథకాలు తీసుకొచ్చినా అని చెప్తున్నారు రాహుల్ గాంధీ.
పథకాలతో ఎప్పుడు ఇండియా ముందుకు పోదన్న, వెనకకే వస్తుంది. నువ్వు ఎంత ఉచితంగా మంచి అంత ఇంటికి కిందికి వస్తుంది. మన మనుషులు పుట్టినా కూడా కష్టపడాలి, కష్టపడి కష్టపడి మనం సాధించుకోవాలి. ఇప్పుడు ఎవరో మనకు ఫ్రీ ఇస్తున్నారని ఆ ఓట్ల కోసం వేసుకున్నాం అనుకోండి, మన జీవితం నాశనం, ఫ్యూచర్ మన పిల్లలకు అంత భవిష్యత్తు ఉండదు. మరో శ్రీలంక, మరో జింబాబ్వే అట్లాంటివి అవుతాయి. ఫ్రీ పథకాలా అన్న?
ఫ్యూచర్లో
ఫ్రీ పథకాలు తీసుకొని ఏం చేస్తారన్న? ఇప్పుడు నువ్వు కట్టే ట్యాక్స్, నేను కట్టే ట్యాక్స్ ఫ్రీలో పంచుతున్నారు. అభివృద్ధి ఎక్కడవుతుంది? కాదు కదా. మనకు కావాల్సింది అభివృద్ధి మెయిన్.
kishan reddyకి మీరు ఇక్కడ సరే kishan reddy గెలుస్తా అని చెప్తున్నారు కదా, kishan reddyకి పోటా పోటీగా ఎవరు ఉండబోతున్నారు?
పోటాపోటీ అంటే పద్మారావు ఉంటాడు. congressకి అంత సీన్ లేదు, ఏమో గెలిచినారు కానీ ఎమ్మెల్యే మళ్ళీ చేస్తున్నాడు పోటీ ఎంపీ లెక్క.
పద్మారావు ఆల్రెడీ ఎమ్మెల్యే కదా.
First place BJP, second TRS, అదే బీఆర్ఎస్, థర్డ్ congress వస్తుంది నా అంచనా.
అంటే ఇక్కడ మీ దృష్టిలో ఏంటంటే bjp versus BRS అంటారు.
అంతే, congress ఏం లేదు. ఓన్లీ congress ఎమ్మెల్యే సీట్ కొట్టారు, ఎంపీ అంత లేదు హవా.
ఓకే అన్న, ఫైనల్గా మనం చూస్తుంటే మన తెలంగాణలో 17 స్థానాలు ఎంపీ స్థానాలు ఉన్నాయి. మీరు bjpకి ఎన్ని వస్తాయి, congressకి ఎన్ని వస్తాయి, మన బీఆర్ఎస్కి ఎన్ని వస్తాయి అనుకుంటారు?
bjpకి నేను 13 to 14 అనుకుంటున్నా. congressకి అయితే 0, 0 congressకి.
జీరోనా? ఎందుకని అంత ఇజ్జత్ తీస్తున్నా? మొత్తం ఇప్పుడు congress పరిపాలిస్తే
congress ప్రభుత్వం ఉందన్నా, congress గల్లీలే, ఢిల్లీలో కాదు కదా, గల్లీలో అంతే. ఢిల్లీ రాజకీయం వేరే కదా.
సీఎం అయిన కదా మొన్న.
సీఎం అయినా ఆయన కాదంటలే, ఆయన చేసిండు కానీ గల్లీ రాజకీయం అంతే. ఇది ఢిల్లీ రాజకీయం అంతా అలాగే ఉంటుంది మళ్ళీ, అంతే.
ఆయన ఏమంటాడు, మనం మీకు విషయం తెలుసా, మొన్న ఆదిలాబాద్ సభలో మన రేవంత్ రెడ్డి గారు అంటున్నారు modi దొంగ అని చెప్తున్నారు.
ఏం దొంగతనం చేసిన ఆయన అడగాలనా?
ఆయన అంటున్నాడు మరి.
అరే ఇప్పుడు దొంగ నేను అన్నప్పుడు ఏం దొంగతనం చేసిండు modi? సోన్ సాయి దొంగతనం చేసినాను ప్రూఫ్ చూపెట్టమండి, ఏం చేసిండు దొంగతనము?
ఇంకో విషయం ఏమంటున్నారంటే మన దేశం భారతదేశం పాకిస్తాన్ కంటే అధ్వానంగా ఉంది అంటున్నారు. అంటే పాకిస్తాన్ వెనకాల ఉంది అన్నట్టు.
అన్న కరోనా టైంలో చూసినారు ఏముందో సిచ్యువేషన్, ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నారు మీరు అక్కడ ఏముందనేది.
కరోనా టైంలో మన modi ఉంది కాబట్టి ఇండియా ఇంత పైకి వచ్చింది. పాకిస్తాన్ ఎప్పటికీ అడుక్కొని తింటుంది. పాకిస్తాను, బంగ్లాదేశ్, మన చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ ఏషియాలో ఏముందన్న? ఏం లేదు. బాగుంది, మనదే బాగుంది. ఇదే కంటిన్యూ అయితే ఇంకో 10 years ఉందనుకో, వెళ్ళిపోతాం మనం రాకెట్లో టాప్కి వెళ్తాం మన ఎకనామిక్ కానీ అది కానీ మేక్ ఇన్ ఇండియా కానీ.
ఎక్కడ? ఓకే.
ఇప్పుడు బయట కంపెనీలు అన్నీ మన ఇండియా వైపే చూస్తున్నాయి కదా. మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఏదైనా పెట్టాలన్నా యాపిల్ వచ్చింది, మన ఇది కూడా వస్తుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ
सैमसंग हो गया, MI भी आ गया, ये अभी क्या है उसका, एलन मस्क का టెస్లా కూడా రాబోతుంది. ఇంకేం కావాలన్న అభివృద్ధి చెప్పండి మీరే.
సరే, ఫైనల్గా ఇక్కడ kishan reddy తనను చూసి గెలుస్తున్నారా లేకపోతే modi పార్టీని చూసి, bjp పార్టీని చూసి?
bjp పార్టీ, kishan reddy రెండు ఉన్నాయి అన్న, రెండు ఉన్నాయి. పార్టీ, kishan reddy రెండు చూసి ఓట్లు.
ఓకే, ఫైనల్గా ఆయన మెజార్టీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
మెజార్టీ అని లాస్ట్ టైం కన్నా కొంచెం ఇంకా ఎక్కువనే వస్తుంది అన్న. లాస్ట్ టైం ఎంత వచ్చింది ఐడియా లేదు. ఈసారి దాని ఓ 25% ఇంకా ఎక్కువనే వస్తుంది మెజార్టీ ప్రజెంట్ అయితే.
ఓకే ఓకే అన్న, చాలామంది ఓట్లు వేసేటప్పుడు డబ్బుకు మందుకు బానిస ఓట్లు వేస్తున్నారు అన్న, మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి.
అన్న ఏం లే, డబ్బుకి మందుకు ఆశపడ్డాం అనుకో, నెక్స్ట్ మన జనరేషన్ మీ పిల్లలుగా నాలుగాలి భవిష్యత్తు ఖరాబ్ అయిపోతుంది, అంధకారం అయిపోతుంది. మనిషిని చూసి ఓటేయండి, పని చేసే మనిషిని చూసి ఓటేయాలి అంతే. ఈ ఫ్రీకి ఆశపడి మందుకు ఆశపడి చేసుకుంటే జీవితం నాశనం అయిపోతుంది.
ఓకే అన్న, thank you.